అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
నా పేరు Rajasekhar Reddy, manager retired oil fed. ముఖ్యంగా మనకి ఇక్కడ మానిటరింగ్ ఆఫీసర్స్ అని, జిల్లా మానిటరింగ్ ఆఫీసర్స్ అని ప్రతి జిల్లాకి ఇద్దరిని ఇవ్వడం జరిగింది. వాళ్ళ డ్యూటీ ఏంటంటే వేసిన మొక్కలు ఎలా ఉన్నాయి, వాళ్ళు మేనేజ్మెంట్ ఎలా చేస్తున్నారు, ఏం పెస్ట్లు డిసీజెస్ కంట్రోల్ చేస్తున్నారు లేదా, డ్రిప్ సిస్టమ్ ఎలా మెయింటైన్ చేస్తున్నారు, వాటరింగ్ ఎలా ఇస్తున్నారు, మల్చింగ్ అలాంటివి చేస్తున్నారు లేదా,
వాడటం, ఇవన్నీ. తర్వాత వీటన్నిటికి కూడా వీళ్ళ training ఇవ్వడం కోసం అని చెప్పి అశ్వారావుపేట ఏరియాలో ఉన్నటువంటి నర్సరీస్ కానివ్వండి, ఇక్కడ అన్ని గార్డెన్స్, అన్ని స్టేజ్ గార్డెన్స్ ఇక్కడ ఉంటాయి కాబట్టి ఆల్రెడీ వాళ్ళ జిల్లాలో పనిచేస్తున్నారు. అది లేత తోటలో ఉంటాయి. ఇక్కడ ముదురు తోటలు అనేది ఎక్కువ ఉంటాయి కాబట్టి కోకో వేయటం కానివ్వండి, తర్వాత అంతర పంటలు కానివ్వండి, ఇవన్నీ కూడా విజిట్ చేయడం ఒక మూడు రోజులు విజిట్ ఉంటుంది వీళ్ళకి. ముందు నర్సరీస్, ఈ రోజు నర్సరీస్ ఉన్నాయి, రేపు మళ్ళీ ఫ్యాక్టరీస్ విజిట్ ఉంటుంది. తర్వాత అదేవిధంగా కొన్ని గార్డెన్స్ కూడా, అంటే అన్ని గార్డెన్స్ అంటే వెజిటబుల్స్ ఇంటర్ క్రాపింగ్, మొక్కజొన్న ఇంటర్ క్రాపింగ్, చిక్కుళ్ళు, తర్వాత పాదులు, కూరగాయ పాదులు, అట్లా రకరకాల గార్డెన్స్, గ్రౌండ్ నట్టు, ఇలా అన్ని గార్డెన్స్ చేసి వాళ్ళు చేసే మిస్టేక్స్ ఏంటి, ఎలా ఉన్నాయి అనేది చూపించడం, వాళ్ళకి కావాల్సిన ఏం మిస్టేక్ చేస్తున్నారు, ఏం ఎలా చేస్తున్నారు అన్ని వాళ్ళకి training ఇవ్వడం కోసం ఇక్కడ పిలిపించాము. వాళ్ళకి ఇవన్నీ చూడటం వల్ల ఇప్పుడు ఆల్రెడీ మన రైతులు కూడా ప్రతి జిల్లా నుంచి వచ్చి చూడటం జరిగింది. వీళ్ళకి కూడా మూడు రోజులు స్పెషల్గా వీళ్ళకి ప్రోగ్రామ్ పెట్టాము. వీళ్ళ డ్యూటీ ఏంటంటే ప్రతి గార్డెన్ చూడటం, ఆ గార్డెన్లో ఉన్నటువంటి తోట ఎలా ఉందని చూడటం, వీళ్ళకి రిపోర్టు ఇస్తూ ఉంటారు హెడ్ ఆఫీస్కి. ఎవరైతే మంచిగా మెయింటైన్ చేయట్లేదో ఆ గార్డెన్స్ లిస్ట్ అవుట్ చేసి మాకు ఇచ్చినప్పుడు దాన్ని స్పెషల్ ఫోకస్ చేసి మళ్ళీ ఆ మిస్టేక్ జరగకుండా చూసుకున్నాం.
ఆయిల్ ఫెడ్ సంస్థ తెలంగాణ రాష్ట్రంలో మొత్తం ఎనిమిది జిల్లాల్లో ఆయిల్ పామ్ సాగుని సాగు చేస్తుంది. అందుకు అనుగుణంగా విస్తరణ అధికారులు, అలాగే ప్లాంట్ మానిటరింగ్ ఆఫీసర్స్ అని ఒక పద్నాలుగు మందిని రిక్రూట్మెంట్ చేయడం జరిగింది. ఆ పద్నాలుగు మంది కూడా ఈరోజు, రేపు, ఎల్లుండి మూడు రోజులు అశ్వరావుపేట పరిసర ప్రాంతాల్లో ఆయిల్ పామ్ మీద అధ్యయనం చేసి, అలాగే వాళ్ళ training, ఓరియంటేషన్ ప్రోగ్రామ్స్, దాంట్లో ఉన్న సాగులో ఉన్న మెలకువలు, ఇబ్బందులు, అలాగే తెగుళ్ళ గురించి వాటిని పూర్తిగా వారికి అవగాహన కల్పించి, అలాగే సీనియర్ అయిన రాజశేఖర రెడ్డి గారు వాళ్ళందరికీ training ఇస్తారు. వాళ్ళందరికీ ఎలాంటి డౌట్స్ లేకుండా మొత్తం అంతా వాళ్ళ training కంప్లీట్ చేసి వాళ్ళకు అలవాటు చేసిన డిస్టిక్లలో వాళ్ళని పంపించడం జరుగుతుంది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.